ఉన్నట్టున్నది ఇది వాళ్ళే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం వల్ల అక్కడికి వచ్చిన మూడు రోజులు ఆయన చెర్లకు రాక వలలు వేసిండంటే ఇంతవరకు ఇది వరకు అయితే ఇది వచ్చి చూడలేదు. మరి ఈ వలలు ఎవరైనా చెయ్యేసిర్రో చెయ్యాలి, చెయ్యకపోతే చేపలు పడైతే చస్తాయి. ఈ వల్ల అయితే చెయ్య ఎత్తుదాం, ఎందుకంటే మూడు రోజులు కొంచెం పని ఉండే రాలే ఫ్రెండ్స్, అందుకొరకే వీడియోలు కూడా పెట్టలేదు నేను. దీని అయితే ఎత్తుదాం. మరి మూడు రోజుల చేపలు పడి ఉన్నాయా, సచ్చినాయా, లేకపోతే వాళ్ళని చేసిరా? ఉంచరు, ఎవరైనా చూస్తే అత్తలేరు అంటే కంపల్సరీ చేసుకుంటారు. కొందరు ఏం చేస్తారు అంటే అట్టకొచ్చి వాళ్ళ వాళ్ళు వాళ్ళు చూసుకుంటానికి వెళ్ళిపోతారు. చేప కనబడితేనే ఇస్తారు. వలలు పతాక చేయాలంటే కూడా భయపడతారు. ఎందుకంటే దబ్బన ఎవరైనా చూసి చెప్తారు కావచ్చు, ఏ ఏమద్దు అన్నట్టు ఉంటుంది వాళ్ళకు. ఇక కొందరు అత్తలేడు కానీ లేటుగా అత్తలేరు అని చేయొస్తారు. అదే వలలు అయితే ఇప్పుడు చూసుకుంటూ పోదాం మనం. మన వలలు అయితే ఇవి ఎత్తుదాం, చూసా కాదు ఎత్తే పడేయాలి, ఎత్తే పడేద్దాం. ఇవాళ చూడకపోతే చేప మూడు రోజుల నుండి అయితే ఉండదు. దాని చెక్కీలు బయటికి బయట ఉంటేనే, దాని చెక్కీలు బయటికి ఉంటేనే బతుకుద్ది, లేకపోతే బతకది. ఇది గర్జ కానీ ఇగో మూడు రోజుల వారం లేవటపోతే కూడా గరక తడుతుంది. గరక ఏ ఒక్క బొమ్మ పడ్డది, పావు కిలో అంత ఉన్నది అంతే. ఒక వాళ్ళ పిల్లవాడు ఆ బుట్టి అట్నే ఉన్నది, బుట్టి పెట్టి బొమ్మలు పడతలేవా? ఏ పడతలే, వేస్ట్ పెట్ట. నీళ్ళు రోడ్డు దీనికి దునికేదాకా పెట్టదు. అయిపోయింది అటు పని తిరిగింది. అన్నీ వాయి లోపల వాడట్నే, లోపల వాడట్నే. అవి గడ్డి గడ్డి ఉన్నప్పుడు బాగుండే ఆడ. బీభత్సంగా గరక అయితే ఘోరంగా వచ్చింది ఫ్రెండ్స్. నీళ్ళు తిరుగుతా అంటే ఆ కరుజుకు అది మా కన్ను మంటమని ఏమో మొత్తం చేప పోయి అయితే మాత్రం లోపల పడ్డది చేప. ఇది గరక పోడు కానీ ఇలా వేసి ఉంటే మాత్రం డేంజర్గా గరక అయితే తట్టింది. ఆశపడం గరక. ఇగో ఇదేంది, ఇది ఉడుతుందా ఇలా మనకు? వా నాకు తెలిసిన వరకు చెయ్యేసుకుంటూ పోయినట్టున్నారు కానీ అంతా ఇగో గరకను తిగ్గుకుంటూ వేరు. అబ్బా రామ్ రామ్, ఇది చ ఈ గరక తీయాలంటే మనం ఏడబత్తాం ఇక. ఏ చ ఇక బతక నేనుండా, ఇక బతక నేనుండా నేనుండు. కింద గరక చి ఇంటికాడ తీసుకుంటున్నా నేను. ఏందే చీరల చీరలే మళ్ళీ తాడు కట్టచ్చు, ఇక తాడు వేనొచ్చు. ఇది కిందికి వెళ్ళా ఉండే వరకు అట్నే గరక పోడు కూడా. ఇది ఏంది ఇది? ఇది మురుగదా దీని పోడు కూడా? ఇది మురుగుడు కూడా మురగలేదు దీన్ని. దిక్కులే గరక కగ్గి తలగిదింది ఇంత ఘోరంగా. అంత నాకు పిచ్చెక్కుతుంది దీన్ని చూస్తాంటే. ఈ గరకను చూస్తే పిచ్చెక్కిపోతుంది ఇక. చ అబ్బో అమ్మ ఇక్కడ పడ్డది. అదంతా చూడంగా చూడంగా గరకంత దిగ్గంగా మూడు రోజుల నుండి ఇది వచ్చి ఇక్కడ పడ్డది చూసినావా చేప? ఏమన్నా పడ్డాయా? ఏం పడలే, గడ్డి పడుకున్నది గరక తల్లి. లేకపోతే ఒక్కటైనా చచ్చిపోయి ఉండపోనా మొత్తం. రోజు గుంజీరు మరి గుంజిన వాళ్ళు ఎత్తి గడ్డ పెట్టిన అయిపోయి మారితే జల్లలకా గిదలగా జల్లలు పడని జల్లన పడితే ఒక జల్లపోతు పడుగా పొడేలు. ఇలా చెప్తాను. మన బురక ఫ్రెండ్స్, ఇది మన బురక బీభత్సంగా ఉంది ఇక మన బురక. దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు రేట్ ఎంత అంటే నూట యాభై రూపాయల కిలో, నూట అరవై నూట యాభై నూట అరవై ఉంటుంది దీనికి. ఇది ఫస్ట్లో ఇవే బురకలు కొద్ది పడ్డాయా, మస్తు పడ్డాయి ఫ్రెండ్స్ ఈ బురకలు అయితే మాత్రం. ఇప్పుడు మాత్రం అసలే పడతారు ఈ బురకలు, ఎక్కడన్నా ఒక్కటి పడుతుంది. నీళ్ళు కాగానే నీళ్ళు కాగానే పడతాయి, కనపడతాయి, తర్వాత కనపడాయి. దీని రేటు మంచిగా ఉంటుంది, ఎక్సలెంట్. వీటి కాల్పితే కూడా ఖతర్నాక్ ఉంటుంది, తింటే కూడా మస్తు ఉంటుంది. ఫస్ట్ ఇవే బురకలు, ఇవన్నీ ఎడవేనే ఇంకా ఎంత అందంగా ఉన్నది బురక, సన్నగా పావు కిలో ఉంటుంది. దీనికి మాత్రం రేటు నూట యాభై నూట అరవై ఉంటుంది. చిల్లర అంతా రెండు వందలు అయినా కానీ కొంటారు. అంత రవ్వు కన్నా ఎక్కువ రేటు ఉంటుంది దానికి. ఇప్పుడు దాని ఇత్తనమే మొత్తం పోయింది, ఎడపోయింది దాని ఇత్తనం. ఈ పిల్లవాడు అన్నది నాకు ఇగో దీన్ని దీన్ని మింగటానికి వాలుగచ్చి పడితే అయిపో, వాలుగచ్చి దీన్ని మింగితే ఆయన దీనికి ఆగు, దీనికి వాలుగచ్చి మింగిందనుకో, వాలుగచ్చి మింగితే దానికి అదే ఇది వలవాడు. ఇది మబ్బులా పడద్దు ఫ్రెండ్స్, మబ్బులా పడుతుంది మొత్తం. వర్షం గిట్ల వస్తుందో మరి ఏందో తెలియదు. వాతావరణం చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు దాదాపుగా అయితే ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది, అయినా మొత్తం ఇట్లా ఎండలేదు, మొత్తం మబ్బు వచ్చింది అలా. అట్లా మబ్బు వచ్చిందంటే ఇక వాత వాతావరణం చేంజ్ అయినట్టే చేపలు అయితే పడాయి. అగో ఇది గరకో బురకో ఎక్కుతుంది, చేపలు పడాయి అన్నట్టు. ఇట్లా మబ్బులో పడితే వేస్ట్ పడ పడాయి అన్నట్టు. ఒకటి ఎక్కుతుంది. ఇది వాతావరణం చేంజ్ అయింది, అందుకే అగో అంద ఎవరి దగ్గర సప్పు లేదు, అందరు అట్టుకునే పోతారు. చేపలు అయితే పడతలేవు. ఓసారి ఓసారి ఇదే మబ్బులో పడ్డాలంటే అంతే ఇక ఇది అట్కనే మనిషికి నాలుగు కిలో మూడు కిలోలు నాలుగు కిలో మూడు కిలో పడతాయి అన్నట్టు. వేస్ట్. మబ్బులో పడద్దు, మంచి ఎండ కొట్టాలి, ఎండ కొడితే సూపర్ పడతాయి. నీళ్ళు తీయనందుకు రెండు రోజులే గట్టిగా పడ్డాయి. రెండు రోజులు అయితే మంచిగా బురకలేసింది వైనంగా చెట్లకి వెళ్ళినట్టు మొత్తం దన దన జారినట్టున్నది నా అందాజు చూస్తే. లేకపోతే అది చెట్ల పండు ఇంకా తిరుగుతుందంటవా, ఇంకా చెట్లకి వెళ్ళి మొత్తం బయటికి నీళ్ళు అయితే వెళ్ళలే, తిరుగుతుందా తెలియదు. ఈ మబ్బులో పడితే మాత్రం చేపలు పడదు, మనకి ఎరుకున్న విషయమే అది. ఎందుకంటే ఎండ కొట్టినప్పుడు సిగర్ అయినట్టు మబ్బులో పడితే కాదు, ఈ మబ్బులో పడితే అస్సలు కాదు. మబ్బులో పడితే ఏం పడతాయి అంటే వాలుగలే తిరుగుతాయి ఎక్కువ శాతం, వాలుగలే గిర్ర గిరుగుతాయి. అవి గాలాలు పెడితే మబ్బులో పడ్డా అంటే అబ్బా పడతారు అన్న ఆలోచన ఉంటుంది, అంతే. ఇప్పుడు వాన కొట్టినా ప్రయోజనం లేదు, చేపలు పడాయి వాన కొడితే, వాన కొడితే అస్సలు పడాయి. ఇప్పుడు కొట్టే ఎండాకాలం ఎండ కొట్టాలి, వానాకాలం వాన కొట్టాలి, చలికాలం చలి పెట్టాలి, అంతే. అట్లయితేనే షికారి. ఒకసారి మబ్బు ఒకసారి అదైతే మాత్రం పడాయి. లోపలి ఒకరే ఉన్నాయి వలలు, వాలగలు అవి పడతాయి. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు దిగితే ఎక్కువ శాతం జల్లలు పడతాయి, కానీ ఎండగొట్టాలి. అవి కూడా ఉడకపోయాలి, ఉడకపోతేనే జల్లలు అవి ఒకటి ఒకటి వెళ్తాయి, లేకపోతే పడాయి. ఎండ కొట్టాలి, ఎండ అయితేనే ఇక ఉడకపోసినట్టయితే అవి ఆగం ఆగం తిరుగుతాయి, సూపర్ పడతాయి. ఇప్పుడు ఒకటన్నా వాడు జల్లలు జల్లలు ఒకసారి పోయిన సంవత్సరంలో లేచినట్టే ఇంత పోయిన సంవత్సరం కాదు, అంత ముందు సంవత్సరం జల్లలు వేసింది. ఈ సంవత్సరం ఎక్కువ లేదు జల్ల. ఇక నీళ్ళు కొన్ని కట్ట మనం ఊగిన చెట్లకి వెళ్ళి మొత్తం బయటికి వెళ్తే వెళ్తుంది జల్ల సంగతి, జల్ల ఉందా లేదని. మొన్న దాకా అయితే గాలి పెడితే గాలకైతే మట్ట అవి చిన్న చిన్నవి ఉంటాయి చూసినావా, గాలల జల్లలు. ఆ గాలల జల్లలు అంటే లోతులకి వెళ్ళి పడతాయి, కడకైతే ఎక్కువ రావు. వీటికైతే సగం వల అయిపోయింది. అబ్బో చలి ఇంకా కూడా ఎదురే పెడుతుంది. ఇక ఇంకా సగం వల్ల సగం వల్ల అయినాయి ఫ్రెండ్స్. అటు మొత్తం గరకలు వచ్చింది, ఘోరంగా అంటే ఘోరంగా గరకలు వచ్చింది. ఇక ఇంత తీసిన ఇంత అలానే గుచ్చుకుపోతాను. ఇటు కొంచెం లోతు కాబట్టి ఎక్కువ తట్టది. ఇక్కడ మధ్యలో ఒకటి గడ్డ ఉంటుంది, ఆ గడ్డ మీద మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఆడుతుంది. ఇక్కడ సరే సేర్ల సేర్లు ఉంటుంది ఆడ. వలలు తెల్లగా ఉన్నాయంటే వాళ్ళు చేసేసారు. మనం మూడు రోజుల నుండి రాకపోయేట్లా చేప ఒకటి పడ్డది. చేప అయితే ఒకటన్నా పడి సాగుపోనంటావా, రోజు చేసేసారు. దొరికిందిరా బుక్ కానీ రోజు రెండు మూడు కిలోలు అయినా అయినా ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే పా కర్రీ అయినా కొద్దీ కొంచెం తక్కువ తక్కువ పడతాయి అన్నట్టు. పడితే అలా మూడు కిలో అయినా కానీ నూట యాభై రూపాయలు వస్తాయని, ఇప్పుడు ఇవి యాభై రూపాయల కిలో బురకలు, మూడు కిలో పడ్డ నూట యాభై వస్తాయని చేస్తారు. చేసిర్రు వలలు తెల్లగా ఉన్నాయి, రోజు చేసిర్రు.
ఇదేదో పట్టింది. ఇక్కడ జర బండలు ఉన్నాయి, బండలు తట్టుకుంటే అన్నట్టు. బండల కన్నా మన బురక పడితే అయిపో కదా పోడానా. మన బురకకు ఎలా ఐదేళ్ళు ఎత్తాం, ఐదేళ్ళు ఎత్తే తెలుస్తుంది. ఇలా అది వేయాలి, ఐదేళ్ళు ఎత్తాం. గరక తడుతుంది కానీ గరక తట్టే మంచిగా కానీ అబ్బో ఇగో అమ్మో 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 అబ్బో అత్తలేదు. ఎగ్గి ఎగ్గి ఘోరంగా ఉన్నది అది. అదే బండ కింద వచ్చింది అన్నట్టు. మొత్తం తడుతుంది అది. సీసం వచ్చే వరకు కుంప దింగితే వచ్చింది. పాడి అని తెగిందా జారిందో జారింది, ఇక తెగింది. రెండు చేతులు దిగుతారు అలా చూసినా ఇట్లా ఇట్లా అన్న వల్ల కోసుడే అంటే అయింది అన్నట్టు. కిందికి మీదకి అన్నా కదా, కింది మీదకి అయిన వల్ల కోసినట్టు అయింది, కోసినట్టు అయిన వల్ల తెగింది అది. గట్ల ఎత్తాయి బండలు చల్లకుండా. పొలాలు చిన్న కూడా ఎట్లా తింటాయి అంటే ఒక గట్లనే తిరుగుతాయి, తెల్ల తిరుగుతుంది. కింద ఏర్పడే మనకి ఏం ఏర్పడితే చెప్పు, అవి కింద ఉన్నాయి కంప ఇవి అవి అన్నీ పడతాయి అన్నట్టు. గరక అంత కూర ఉంటుంది పరిస్థితి. చేపలు పడ్డప్పుడే సంబరం, చేపలు పడకపోతే రిస్క్ ఎత్తది మొత్తం. రిస్క్ అంటే చే అనిపిస్తుంది ఎత్తుతా అంటే. ఒకటి ఏదో రవ్వ ఏదో ఉన్నట్టున్నది, పొడుగు కనబడుతుంది మనకైతే. రవ్వ కాక్షిత్ర తెలియదు, ఒకటైతే ఖచ్చితంగా పడ్డది. రవ్వ ఎడదా తెలియదు, రవ్వ కాక్షిత్ర పొడుగు అవుతున్నది. వాలుగా వాలుగే ఉన్నట్టున్నది ఇది, వాలుగే. ఇగో వాలుగా పడ్డ వాలుగా పడ్డది. దీని సైజు కాదు మన్ను కాదు ఇది, వడాలని ఏమున్నది దీని సైజు ఏమన్నా ఇది? దీని సైజు కాదు కథ కాదు ఫ్రెండ్స్. ఇది ఎంత పడాలి, ఐదేళ్ళకు పడాలి ఇది. ఇది దీని తల్లి ఇది దీనిలో వచ్చింది ఇది.
ఈ చిన్నదే కానీ దీన్ని నోటేరు పడితే నాకు వేస్తుంది ఒత్తుడే. చూస్తే చిన్నదే కానీ డేంజర్ ఇది కూడా. వాలుగా వాలుగలు అని లోపల పడ్డాయి. మొత్తం చెట్టాలు ఉన్నాయి బాపది. చూడు మచ్చలు మచ్చలు మొత్తం కమిలిపోయినాయి. చెట్లకి వెళ్ళి మాత్రం బయటికి ఇటు లోపలికి ఉరికొస్తున్నాయి. అందుకే మనం కడకు గాలాలు పెడితే కూడా పడతలేదు, షాపు పడతలేదు. ఇవిగో ఇవి మబ్బులో పడితే ఇవే తిరుగుతాయి ఎక్కువ శాతం. ఇగో లోపల తిరుగుతాయి ఇవి. గాలాలు లోపల పెడితే గివే పడతాయి. కొరికింది. ఈ లోపల గాలాలు పెడితే మొత్తం ఇవే పడతాయి ఫ్రెండ్స్. చిన్న ఇగో కింద చిన్నవి పడితే ఏం లాభం, అందుకే గాలాలు పెడతలేరు. మళ్ళీ వలలు ఎక్కువ అవుతాయి కడకు. నీళ్ళు తినే కొద్దీ వలలు బాగా అవుతాయి కదా, అందుకే గాలాలు పెట్టరు. కొంచెం పెద్దది పడితే అయిపోవు. నేను అనుకున్నా అంటే రవ్వ అనుకున్నా నేను, దాన్ని చూసి అది రవ్వు కాదు, దానికి పోటీగా వాళ్ళగా పడ్డది. రవ్వ అంటే అయిపోవు, కిలో అంటే వంద రూపాయలు వచ్చు. నేను నేను అదే రవ్వే అనుకున్నా, ఆశపడ్డా ఇంత దూరం వచ్చి. లోపలికి ఒక పెద్ద వాళ్ళగా పడుతుంది పని రవ్వులన్న వాళ్ళకన్నా ఏదో లేస్తుంది. ఇది ఇది పర్వతం పర్వతం వల్ల పర్వతాలాగే ఒక్కటైనా చచ్చిపోయింది దొరకలేదు మనకు. అన్ని పానం ఉన్నది దొరికినాయి అంటే మన వలలు ఎవరు కంటిన్యూగా చెయ్యేసుకున్నారు, మన వత్తలేమని మంచిగా చేసుకున్నారు. ఓకే, చేసుకుని వేసుకుంటే కానీ గరకలు తీస్తే ఏమవరం, మొత్తం గరకలు తీసి పెట్టి ఒక చేప మాత్రం పట్టుకొని పోయారు. చ ఒక్కటైనా చచ్చిపోయింది దొరుకు. ఎందుకంటే మూడు రోజులు నేను రాక, మూడు రోజులు ఉండే చేపలు ఏం చేసినట్టు చెప్పు. ఇది కూడా సేమ్ గిట్నే దాని వలం తీసుకోవాలి మొత్తం. ఇంకో ఇట్లా వేసిరు అన్నట్టు వలం ఇంకెళ్ళి వలలు గిట్టుంటాయి. నీళ్ళు తిన కొద్దిగా చూడు బ్రహ్మాండంగా దీన్ని ఇట్లా ఇట్లా గుంజుకొని వేసుకుంటే కథం అయిపోతుంది. ఇది ఇటు వెళ్ళింది, అటు వెళ్ళింది. ఇది చేపల సంచి మనం చూసుకోవాలి. మన వల్ల వచ్చేదాకా చేతాలి. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా చూసి ఇది ఇలా చేసి అన్నమే మూడు రెండు కట్టు దీంతో మూడోది ఎక్కువ ఇది మనకు బరువు అవుతుంది కాబట్టి ఇట్లా ఇట్టి ఇట్లా ఇద్దాం. ముల్లె బరువు అయింది అనుకో మనం దించద్దు అన్నమాట. మన ముల్లె బరువు అయిందంటే దాన్ని నీళ్ళలో ఎత్తే అది నీళ్ళు తాగు, దాని నీళ్ళు తాగి ఇంకా బరువు అవుతుంది. మనం దాన్ని మీదనే తెప్పే ఉండంగా దించుకోవాలి. దాన్ని దాన్ని ఇటు అనుకొని తెంపుకోవాలి, అంతే సంగతి. ఇంకా కూడా చలి వదట్లేదు, చలి పెడుతూనే ఉన్నది. అంటే మబ్బుల పడ్డది కాబట్టి ఇక పెడతాను అది అట్లా.
నీళ్ళు చూడు, దగ్గరికైనా కొద్ది చెరువు ఇక మంది ఎక్కువ అయితేనే ఉంటారు, దగ్గరికి అవుతాం అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి కదా. ఈ మన చేపలు అయితే మాత్రం అబ్బో తక్కువనే పడ్డాయి. అన్నీ మూడు కిలో అయితే కావచ్చు, మూడు కిలో చేపలు అవుతాయి. ఇవి ఎత్తుదామని వచ్చాను నేను. ఫ్రెండ్స్, మూడు కిలో చేపలు అయితే అయితే బురకలు గిట్లా అన్ని వాళ్ళకి గిట్లా కలిసి మూడు కిలోలు చిల్లర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిగా రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.